Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, KHAMMAMTV. తన జీవిత చరమాంకం వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎర్రబోయిన లింగయ్య కృషి చేశారు అని, అమరజీవి స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలకు రూపకల్పన చేయాలి అని, అదే ఆయనకు నిజమైన నివాళి అని CPIM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం కొత్తగూడెం గ్రామంలోని 14, 15 డివిజన్ల పరిధిలోని అమరజీవి ఎర్రబోయిన లింగయ్య భవనం పేరుతో నూతనంగా నిర్మించిన CPIM కార్యాలయం కార్యకర్తల నినాదాల మధ్య అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య భవనం ప్రాంగణంలో ఎర్రబోయిన గోవిందరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన బహిరంగ సభలో తమ్మినేని వీరభద్రం, నున్న నాగేశ్వరరావు, CPIM, CPI, BRS, Congress, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సామాజిక సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు. కార్యక్రమాన్ని పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబోయిన గోవిందరావు, CPIM 14వ డివిజన్ శాఖ కార్యదర్శి, మత్స్య సహకార సంఘం మాజీ అధ్యక్షులు ముద్రబోయిన మంగయ్య ముదిరాజ్, CPIM నాయకులు ఆగుల శ్రీను, మొర్రిమేకల అమరయ్య, వెంకన్న, ఎర్రబోయిన ఉపేందర్, మర్రిమేకల ఉపేందర్, గూటి శ్రీనివాసరావు, సాయి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, ప్రజలు, చాలా సంతోషకరమైన సందర్భం. మనందరి ప్రియతమ నాయకుడు, పార్టీ అభివృద్ధి కోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు, ఆయన పేరుతో ఈ భవనం నిర్మించుకోవడం చాలా సంతోషకరమైంది. నిజానికి ఆయన పేరు అలా పెట్టుకోవడానికి సంపూర్ణమైన అర్హత ఉన్నటువంటి మంచి ఆదర్శ కమ్యూనిస్టు. ఈ సందర్భంగా నిర్మించినటువంటి పెద్దలందరికీ, అందుకు సహకరించిన దాతలందరికీ కూడా పార్టీ తరఫున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క అవసరం దేశానికి చాలా ఉంది. కమ్యూనిస్ట్ సిద్ధాంతాలని, కమ్యూనిస్ట్ ఆదర్శాలని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం గతంలో ఎప్పటి చూపు కూడా ఆ రకంగా చూసినందుకు నేను సంతోషపడ్డాను. కానీ ఆ కామ్రేడ్ లేని బాధను మర్చిపోవాలంటే ఆయన ఆశయాన్ని సాధించడం ఒకటే మార్గం. ఆయన చివరిదాకా ఎర్రజెండా నమ్ముకుని ఎట్లయితే జీవించాడో, ఆ జెండా ప్రతిష్ట కోసం ఎట్లయితే తపన పడ్డాడో, ఆ ఆశయాన్ని సాధించడానికి ఆ జెండాని సమున్నతంగా నిలబెట్టడమే మనం చేసేటువంటి పని. కొత్తగూడెం కామ్రేడ్స్ చాలా, గోవింద్ కానీ మిగతా మనందరూ సీనియర్లు ఉన్నారు, అందరి పేర్లు నేను చెప్పక్కర్లేదు. శాఖ నాయకత్వం మొత్తం కూడా కొత్తగూడెం గ్రామ పార్టీ నాయకత్వం శాఖ అంటేనే నిప్పు లాంటి మనుషులు ఉన్నారు. అట్లాంటి నిబద్ధతతోటి ఆ లింగయ్య గారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. చాలా సంతోషం. ఈ ఆఫీస్ నిర్మాణం కూడా అదే రూపంలో చేశారు. చాలా ఎక్కువ ఖర్చు అయింది దీనికి, అయినా సరే ఎక్కడ వెరవకుండా లింగయ్య గారి మనసు ఎంత శుద్ధంగా ఉంటుందో ఆఫీసు కూడా అంత అందంగా తయారైంది. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో చక్కటి నిర్మాణం చేసినందుకు చేసిన కార్మికులకు కానీ, చేయించినటువంటి పార్టీ శాఖకు కానీ, ఇచ్చిన దాతలకు కానీ మరొకసారి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, ఆఫీసు కట్టడం అంటే మనం కేవలం విశ్రాంతి తీసుకోవడం కోసం కాదు. కమ్యూనిస్ట్ ఆఫీస్ అంటే అదొక విప్లవాల గడ్డలాగా ఉండాలి. ఎవరి కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా ఆఫీస్కి వచ్చి చెప్పుకునేటట్టుగా ఆ రకంగా మన సమావేశాలు కానీ, శాఖ ఫంక్షనింగ్ కానీ, ఇంకా ఏ సమస్య వచ్చినా సరే ఆ రకమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతులు ఆఫీస్ నడపాలి. తప్పనిసరిగా అట్లా నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ యువతీ యువకులు కూడా ఆ రకంగా పార్టీ ఆఫీస్ను ఉపయోగించుకుని అభివృద్ధి కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కామ్రేడ్ లింగయ్య గారికి జోహార్ తెలియజేస్తూ సెలవు. నమస్కారం. జోహార్ కామ్రేడ్ లింగయ్య గారికి.
అడిగినంత వాళ్ళు రూపాయి కూడా తగ్గకోకుండా ఇచ్చారు. మేము అందరిని కూడా అడగల, ఓన్లీ అనుకున్న మట్టుకు మేము ఏదైతే అనుకున్నాం ఆడికే పోయినాం. ఖమ్మంలో టౌన్లుగా కూడా నేను అందరికాడికి పోలా, మా శాఖ సభ్యులు పలానా కాడికి పోతా అంటే వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఆడికే పోయి కొంతమంది కాడ అడుక్కుంటే వాళ్ళు కూడా మమ్మల్ని కాదల్లా. వాళ్ళందరూ ఇస్తేనే మాకు ఈ ఆఫీసు, ఈ నిర్మాణం, ఈ కట్టుబడి మీరు చూసిన విధంగా, వీరభద్రం గారు చెప్పిన విధంగా మాకు నిలబెట్టుకోవడం జరిగింది. నా ఒక్కడ గొప్పతనం కాదు ఈ ఆఫీసు కట్టడానికి. మా శాఖల ఇప్పుడు వీరభద్రం గారు చెప్పినట్టు కొత్తగూడెం శాఖ చాలా నిప్పు లాంటిది, వాళ్ళ శాఖ బాగుంది, వాళ్ళకి యూనిట్ బాగుంది, యువతలు బాగుంది అన్నారు. నాకు నేను ముందు అడిగినంత వాళ్ళు రూపాయి కూడా తగ్గకోకుండా ఇచ్చారు. మేము అందరిని కూడా అడగల, ఓన్లీ అనుకున్న మట్టుకు మేము ఏదైతే అనుకున్నాం ఆడికే పోయినాం. ఖమ్మంలో టౌన్లుగా కూడా నేను అందరికాడికి పోలా, మా శాఖ సభ్యులు పలానా కాడికి పోతా అంటే వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఆడికే పోయి కొంతమంది కాడ అడుక్కుంటే వాళ్ళు కూడా మమ్మల్ని కాదల్లా. వాళ్ళందరూ ఇస్తేనే మాకు ఈ ఆఫీసు, ఈ నిర్మాణం, ఈ కట్టుబడి మీరు చూసిన విధంగా, వీరభద్రం గారు చెప్పిన విధంగా మాకు నిలబెట్టుకోవడం జరిగింది. నా ఒక్కడ గొప్పతనం కాదు ఈ ఆఫీసు కట్టడానికి. మా శాఖల ఇప్పుడు వీరభద్రం గారు చెప్పినట్టు కొత్తగూడెం శాఖ చాలా నిప్పు లాంటిది, వాళ్ళ శాఖ బాగుంది, వాళ్ళకి యూనిట్ బాగుంది, యువతలు బాగుంది అన్నారు. నాకు నేను ముందు నడవడానికి నాకు ఎంతోమంది మా కార్యకర్తలు ఉన్నారంటే ఎర్రమైన చిన్నంగటే కానీ, జిక్కుల ఎలమంద కానీ, మురిమేకల వెంకనారాయణ కానీ, ముద్రమైన మంగయ్య కానీ, అమరయ్య కానీ, మా వాడు ఉపేంద్ర కానీ, పొదల ఉపేంద్ర కానీ, ఇంకొక ఉపేంద్ర కానీ, చిలకల సుధాకర్ కానీ, వీళ్ళ పొదల చిన్నాలత్రి కానీ, పేర్లు చాలా ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి నేను ఒక వెనక ముందు లేట్ అయినా కానీ నువ్వు అట్లా లేట్ ఉండటానికి లేదు, నువ్వు ఎట్టున్నా కానీ టాబ్లెట్ వేసుకోకపోయినా టిఫిన్ మేము ఖమ్మంలో చేపిస్తామని చెప్పి కూడా నన్ను ముందుండి బాగా నిశ్చయం చేసి నడిపించి నేను అలా నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి మా శాఖ సభ్యుల గారికి, నువ్వేమన్నా పని అయితేనే అంటేనే నేను వాళ్ళ అడుగుజాడలు నడిచి ఈ కార్యక్రమం తీసుకొని వాళ్ళు ఏం చెప్పినా కానీ దాన్నే ఫాలో చేసి ఆఫీస్ కట్టుకున్నాం. మేము ఎంత వెంకటారనే వయసులో పెద్ద ఉంది, తర్వాత మా పెద్దవాళ్ళు ఎవరు లేరు. చిన్న చిన్న పేర్లు ఎవరంటే లోపం మర్చిపోవాలి. అటనే మా దాతల పేర్లు బండ మీద కొట్టించిన పేర్లు కొన్ని మిస్ అయినాయి. మేము అనుకోకుండా మొన్ననే పోయిన నెల పెడదామంటే ఎలక్షన్ ఆడ వచ్చి పెట్టలేదు, మాకేదో సమస్యలు ఆగిపోయాను. బండ మీద పేర్లు సుమారు ఒక 5-6 మిస్ అయినాయి, పేర్లు పొరపాటు అయిన దయచేసి మరి మా పేర్లు పెట్టలేదు అనుకోబాకండి. మళ్ళీ నేను ఎమ్మటే బాధ్యత మాది, మా శాఖ సభ్యులది. అట్లాగనే ఆడ వచ్చి పెట్టలేదు, మాకేదో సమస్యలు ఆగిపోయాను. బండ మీద పేర్లు సుమారు ఒక 5-6 మిస్ అయినాయి, పేర్లు పొరపాటు అయిన దయచేసి మరి మా పేర్లు పెట్టలేదు అనుకోబాకండి. మళ్ళీ నేను ఎమ్మటే బాధ్యత మాది, మా శాఖ సభ్యులది. అట్లాగనే
చేతకపోయి మంచితనం పంపుకో. ఇంతటితోనే అయితే పార్టీ పోనీను పోనీం. ఐదుగురు ఉన్నా 10 మంది ఉన్నా మేము ఉంటాం. ఈ మాట చెప్పిన చిన్న ఆయన పెద్ద ఆయన మరి దక్కించి ఉన్నారు.
జరుపుకుంటున్నట్టుగా ఉంది. ఊరంతా కూడా పండగ వాతావరణం వచ్చింది. కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారంటే ఈ గ్రామంలో ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి తన జీవిత కాలంలో పార్టీ నాయకుడిగా ఈ గ్రామంలో అభివృద్ధిలో, వాళ్ళ సమస్యల పరిష్కారంలో ముందుండి పనిచేసిన వాడు. ఆయన అకాల మరణం చెందారు. ఆయన స్ఫూర్తితోటి ఈ గ్రామంలో తిరిగి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజల కోసం పనిచేయడం కోసం ఈ గ్రామ పార్టీ లింగయ్య గారు నిర్మించినటువంటి భవనం అది అసౌకర్యంగా మారిన తర్వాత దీన్ని తిరిగి మళ్ళీ సౌకర్యవంతంగా తయారు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి చాలా చక్కటి బిల్డింగు, చాలా సౌకర్యవంతంగా బిల్డింగ్ నిర్మించి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైంది. ఈ గ్రామ కమిటీకి పార్టీ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యాలయం నిర్మించడానికి సహకరించినటువంటి పార్టీ అభిమానులు, లింగయ్య గారి మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ, దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆఫీసు ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి, ఇది కొత్తగూడానికే కాదు, ఈ డివిజన్కే కాదు, మొత్తం ఈ ప్రాంతానికి ఒక కేంద్రంగా ఈ ఆఫీసు పనిచేయాల్సిన అవసరం ఉంది. తమ్మినేని గారు చెప్పినట్టుగా ప్రజా సమస్యల పరిష్కారానికి ఇది ఒక వేదికగా ఉండాలి.
మాకు ఈ ఆఫీస్కి మేము డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ మాకు.